లిఈలాఫి ఖురైష్, ఖురైషులు ఖురైషులను అలవాటు చేసిన కారణంగా, లి అని ఏదైతే ఉందో కారణంగా అని కూడా ఒక భావం వస్తుంది. మరియు వ్యాఖ్యానకర్తలు దీనిని ఒక ఆశ్చర్య పదంగా కూడా తీసుకున్నారు. అది వ్యాఖ్యానంలో వస్తుంది ఇన్షాల్లా దాని ప్రస్తావన. ఈ లాఫ్ అన్న పదం ఏదైతే చూస్తున్నారో దీని నుండే తాలీఫ్ అని వస్తుంది అని ఉలమాలు అంటారు. అంటే ఏమిటి? అల్లాహు తాలా విడిపోయిన ఈ ఖురైషులను కలిపాడు, ఒకచోట చేశాడు. దాని యొక్క గొప్ప అనుగ్రహాన్ని అల్లా ఈ సూరాలో ప్రస్తావిస్తున్నాడు. ఖురైషులను అలవాటు చేసిన కారణంగా ఈలాఫిహిం, వారు ఏదైతే అలవాటు పడ్డారో వారి మనసుకు చాలా ఆనందకరంగా ఇది అయినదో ఏంటి? రిహ్లత షితాయి వస్సైఫ్, చలికాలపు ఎండాకాలపు ప్రయాణాలకు వారు అలవాటు పడడం. ఏంటి ఇది? ఎండాకాలం చలికాలం ప్రయాణాలు ఇన్షాల్లా వస్తున్నాయి, కొంచెం ఓపిక వహించండి. కనుక ఫా ఫల్యఅబుదు రబ్బ హాదల్ బైత్, కనుక వారు ఈ కాబా గృహం యొక్క ప్రభువునే ఆరాధించాలి. యఅబుదు ఆరాధించాలి, రబ్బ ప్రభు, హాదల్ బైత్ ఈ గృహం, అల్లదీ ఆయనే, అత్అమహుం వారికి అన్నం పెట్టాడు, మిన్ జూ ఆకలిగొన్నప్పుడు, వఆమనహుం భద్రత కల్పించాడు, శాంతిని ప్రసాదించాడు, మిన్ ఖౌఫ్ భయాందోళనల స్థితిలో. సోదర మహాశివులారా, సోదరిమణులారా, ఇందులో ఈ సూరాలో మీరు రబ్బ హాదల్ బైత్ ఈ గృహం యొక్క ప్రభు అన్న ప్రస్తావన వచ్చింది కదా. ఏ గృహం? ఏ గృహాన్నైతే అబ్రహా అతని సైన్యం నుండి అల్లా కాపాడుకున్నాడు. ఈ సూరాను మీరు ఏదైతే ఇప్పుడు చదివారో, దీని అనువాదం కూడా విన్నారో ప్రియులారా, ఇందులో మనందరికీ కూడా చాలా గొప్ప గుణపాఠాలున్నాయి, శ్రద్ధగా వినండి. అల్లాహ్ ప్రత్యేకంగా మక్కా వాసులపై చేసిన అనుగ్రహాల్లో ఒక పెద్ద అనుగ్రహం ఏమిటి? అబ్రహా అతని సైన్యం నుండి కాబతుల్లాను మరియు మక్కా వాసులను, దాని చుట్టుపక్కల్లో ఉన్న వారిని కాపాడడం కదా. మరియు ప్రత్యేకంగా ఈ సూరత్ ఖురైష్లో వచ్చిన విషయం ఏమిటంటే, ఈ ఖురైష్ వారు కాబతుల్లాకు ఒక బాధ్యులుగా ఉన్నారు కనుక అల్లాహు తాలా వీరికి చాలా గొప్ప గౌరవం ప్రసాదించి ఉన్నాడు. హదీసులో కూడా దాని ప్రస్తావన వస్తుంది. షేఖ్ అల్బానీ రహమహుల్లా సహీహాలో ప్రస్తావించారు ఆ హదీస్ని. గౌరవాలు ఎన్నో రకాలుగా ఉండినవి. అరబ్బులో వ్యాపారం మాత్రమే ఉండినది, అక్కడ వ్యవసాయం అనేది లేదు. ప్రత్యేకంగా ఈ మక్కా ప్రాంతం గురించి మనం చెప్పుకుంటున్నాము, ఎందుకంటే మొత్తం పర్వత పర్వతాలతో నిండి ఉన్న ప్రాంతం ఇది. అక్కడ వ్యాపార విషయంలో చుట్టుపక్కల్లో ఉన్న వారందరిపై ఎన్నో రకాల దౌర్జన్యాలు జరిగేవి, లూటీలు దోపిడీలు కూడా చాలా జరుగుతూ ఉండేవి. కానీ ఖురైష్ వారు చాలా భద్రంగా శాంతిగా ఉండేవారు. ఎందుకు? వీళ్ళు ఎటు వెళ్ళినా కానీ మక్కా కాబతుల్లా యొక్క యజమానులు, కాబతుల్లా యొక్క బాధ్యులు, ముతవల్లీలు అని అందరూ గౌరవించేవారు. ఓ కాలంలో మక్కా దాని చుట్టుపక్కల్లో తినదా తినడానికి తిండి ఉండకపోయేది. ఎందుకు? బివాదిన్ గైరి ది జర, ఖురాన్లోనే ఉంది కదా, ఇక్కడ ఎలాంటి మొలక అనేది మొలవదు. అయితే మొలక అనేది మొలవని చోట జంతువులు కూడా ఎక్కువ ఉండవు, వారి యొక్క వాటి యొక్క పాలతో జీవితం గడుపుదాం అనుకుంటే. కానీ అల్లాహు తఆలా ఈ మక్కా నగరాన్ని వ్యాపార కేంద్రంగా చేసి ఇంటర్నేషనల్ లెవెల్లోని ఏ వ్యాపార బృందాలు నడిచే మెయిన్ హైవే ఉండినదో దాని మధ్యలో ఒక చాలా గొప్ప కేంద్రంగా చేసి వారికి అన్ని రకాల భోజనాల, తిండి వసతుల ఏర్పాట్లు కూడా కలగజేశాడు. ఖురాన్లో వేరే చోట ఉంది కదా, మేము ఈ హరంని మీ కొరకు ఒక శాంతి భద్రత ప్రదేశంగా చెయ్యలేదా? చుట్టుపక్కల్లో ఉన్న వారి ప్రజలను లాక్కుబడుతుంది, తీసుకోవడం జరుగుతుంది, వారిని కిడ్నాప్ చేయడం జరుగుతుంది, వారిపై దౌర్జన్యాలు జరుగుతున్నాయి. కానీ మీరు ఓ మక్కా వాసులారా, ప్రత్యేకంగా ఖురైషులారా, కాబాకు ఏ రకమైన ఒక సంబంధం ఉండిన వారులారా, మీరు ఎంత భద్రంగా ఉన్నారు. ఇక చెప్పండి, ఈ కాబా గృహాన్ని అబ్రహా నుండి కాపాడిన వాడు అల్లాహ్ మాత్రమే అని మీరు నమ్ముతున్నారు.
మరియు ఈ కాబా గృహం యొక్క అసలైన యజమాని అల్లా అనే మీరు విశ్వసిస్తున్నారు. ఆ అల్లాయే మీకు భయాందోళనల స్థితిలో శాంతి భద్రతలను ప్రసాదించాడు. మీ కొరకు ఆహార వసతులు లేని ఈ ప్రదేశంలో వేరువేరు ప్రాంతాల యొక్క ఫలాలు మీ వద్దకు వచ్చి మీరు ఎంతో ఆనందంగా వాటిని భుజిస్తున్నారు. ఇవన్నీ అనుగ్రహాలు అల్లా వైపు నుండి మీకు లభిస్తూనే ఉన్నాయి. అలాంటి ఈ సందర్భంలో ఈ కాబా గృహంలో విగ్రహాలు పెట్టి మీరు వాటిని పూజిస్తూ ఒకవైపున అల్లాహ్తో సంబంధం ఉన్నట్లుగా వ్యక్తపరుస్తారు, ఆ అల్లాహ్ ఆరాధనలో భాగస్వామ్యం కూడా కలుగజేస్తారు. ఇది ఎక్కడి న్యాయం? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏ ఒక్క అల్లాహ్ ఆరాధన వైపునకు మిమ్మల్ని ఆరాధి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నారో ఆయన ఆహ్వానాన్ని స్వీకరించి ఏకైకుడైన అల్లాహ్ను ఎందుకు ఆరాధించడం లేదు? సోదర మహాశయులారా, ఇక్కడ ఒక మాట శ్రద్ధగా వినండి. అదేమిటి? ఈ రోజుల్లో మన చుట్టుపక్కల్లో ఉన్నటువంటి మన హైందవ సోదరులను మనం చూస్తాము. మనం ఏ అల్లాహ్ను నమ్ముతున్నామో ఆ అల్లాహ్నే అల్లాహ్ పేరుతో ఆయనే సృష్టికర్త, పోషణకర్త అని నమ్మరు కదా. ఆ ఉన్నాడు ఒకే ఒక దేవుడు అన్నట్లుగా అంటారు. కానీ మక్కా ముష్రికులు అలాంటి వారు కాదు. మనం ఇప్పుడు ఏ అల్లాహనైతే ఖాలిక్, రాజిక్, మాలిక్, ముదబ్బిర్ అని నమ్ముతున్నామో ఆ అల్లాహ్నే నమ్మేవారు. ఏమని? సృష్టికర్త, పోషణకర్త, కష్టాల నుండి ఆదుకునేవాడు, ఇబ్బందుల్లో మనకు సహాయం చేసేవాడు, క్లిష్ట పరిస్థితుల్లో ఎక్కడ మార్గం లేని చోట మార్గం చూపేవాడు అల్లాహ్ మాత్రమే అని నమ్మేవారు. కానీ అల్లాహ్తో పాటు వేరే వారిని, విగ్రహాలను కూడా సాటి కల్పించి భాగస్వామ్యం చేస్తూ ఉండేవారు. దాని నుండి వారిని ఆపడం జరుగుతుంది. ఈ సందర్భంలో మనం ఈ ఆయతుల్లో ఉన్నటువంటి ముఖ్యమైన చివరి భావం అల్లది అత్అమహుం మిన్ జూఇన్ వ ఆమనహుం మిన్ ఖౌఫ్, ఆ అల్లాయే మీకు ఆకలిగొన్న సమయంలో అన్నం తినిపించాడు, భయాందోళన సమయంలో శాంతి భద్రతలను ప్రసాదించాడు. కనుక ఏం చేయాలి మీరు? ఫలియాబుదు రబ్బ హాదల్ బైత్, ఈ గృహం యొక్క ప్రభువును మాత్రమే ఏ భాగస్వామ్యం లేకుండా ఆరాధించాలి. ఇందులో మనకు ఉన్నటువంటి గొప్ప గుణపాఠాల్లో ఒకటేమిటి? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క హదీస్ వినండి. మన్ అస్బహ మిన్కుం ఆమినన్ ఫీ సిర్బి మీలో ఎవరికైతే అల్లాహు తాలా మీ ఇంట్లో, మీ గృహంలో, మీ ప్రాంతంలో శాంతి భద్రతని ప్రసాదించి ఉన్నాడో, శాంతి భద్రతలతో అతడు ఉదయాన లేచాడు. ముఆఫన్ ఫీ జసది, తెల్లవారేసరికి శరీరం కూడా క్షేమంగా ఉంది, ఆరోగ్యంగా ఉన్నాడు. వఇందహు కూతు యౌమి, అతని వద్ద ఆ ఒక్క పూర్తి రోజు తినగలిగే అటువంటి ఆహార సామాగ్రి కూడా ఉంది. ఫకఅన్నమా హీజత్ లహు దునియా బిహదాఫీరిహా. ఈ వ్యక్తి ఎవరికైతే శాంతి భద్రతలు లభించాయో, ఆరోగ్యం సంక్షేమం ఉన్నదో, మరియు తినడానికి తిండి ఉన్నదో, కనీసం పూర్తి ఒక్క రోజుకైనా గాని అతడు ఎలాంటి వాడు తెలుసా? పూర్తి ఈ ప్రపంచం అతని వెంట ఉన్నట్లు అతడు ఒక పెద్ద రాజే కాదు, రాజు కంటే చాలా గొప్పవాడి లాంటి వాడు. ఎందుకంటే మనిషి జీవితంలో ఆకలి లేకుండా అన్నం ఉండడం, భయాందోళనలు లేకుండా శాంతి భద్రతలు ఉండడం ఒక గొప్ప వరం. అందుకొరకే ఇబ్రాహీం అలైహిస్సలాం మక్కా నగరాన్ని అక్కడ బస చేసినప్పుడు తమ సంతానాన్ని నివాసంగా, తమ సంతానానికి ఆ ప్రాంతం నివాసంగా ఏర్పాటు చేసినప్పుడు ఇదే దువా చేశారు. ఓ అల్లా, ఇక్కడి ప్రజలకు నీవు శాంతి భద్రతలు ప్రసాదించు, వర్జుక్ అహల, మరి ఇక్కడ ఉండే వారికి ఆహారం ప్రసాదించు. మరొక గొప్ప గుణపాఠం ఇందులో ఏమిటంటే, ఎవరి వద్ద ప్రత్యేకంగా ఈ రెండు వరాలు ఉన్నాయో వారు అల్లా యొక్క కృతజ్ఞత ఎలా చెల్లించాలి? అల్లా యొక్క ఆరాధన పాటించాలి. ఈ రోజుల్లో మనం ముస్లింలం చూడండి, ఎంతో మంది ముస్లింలు మన వాళ్ళు, వారి పరిస్థితి ఏముంది? అల్హమ్దులిల్లా, తినడానికి తిండి ఉన్నది, సొంత ఇల్లు లేకున్నా కిరాయికి గాని కనీసం ఉన్నది ఒక నీడ. ఈ అనుగ్రహాలను గ్రహించకుండా అల్లా ఆరాధన నుండి ఎంత దూరంగా ఉన్నారు, ఐదు పూటల నమాజులకు ఎంత దూరంగా ఉన్నారు. ఈ అల్లా ఆరాధనకు దూరం కావడం, ఇలాంటి అనుగ్రహాలు ఉన్నప్పటికీ మనం మనపై ఇంకా ఎక్కువ శిక్షల్ని తెప్పించుకునే ప్రయత్నం చేస్తున్నాము. ఇక తొలి ఆయతలో ఈ ఖురైష్లోని ఏదైతే విషయం చెప్పడం జరిగిందో అదేమిటంటే, మక్కా వ్యాపార కేంద్రం అయింది అని చెప్పాను కదా. ఎలా అయితే ఈ ఖురైష్ ప్రత్యేకంగా ఎండాకాలంలో సిరియా ఆ దేశాల వైపునకు మరియు చలికాలంలో యమన్ వైపునకు వ్యాపారానికి వెళ్ళేవారు.
అక్కడి సామానులు తీసుకొచ్చి ఇక్కడ అమ్మేవారు. ఈ విధంగా వ్యాపారాన్ని పెంచుకున్నారు. ఇది వారికి చాలా ఆనందమయం, ఇష్టమైన విషయం. అల్లా దాన్ని ప్రస్తావించాడు. వీటి ద్వారా మరొక గొప్ప గుణపాఠం మనకు ఏం లభిస్తుందంటే, ఓ మనిషి, నీ డ్యూటీలో, నీ జాబ్లో, నీ పనిలో, నీ వ్యవసాయంలో రోజు పొద్దున లేస్తేనే నేను నా కూలికి వెళ్ళాలి, నేను నా ఫలానా పని చేసుకోవాలి అని ఆలోచించి ఆ పనిలో ఎంత ఆనందం పొందుతావో, దీని ద్వారా నాకు నా పిల్లలకు మంచి ఆదాయం ఉంది అని, అంతకంటే ఎక్కువ ఆనందం నీకు సంతోషం అల్లా ఆరాధనలో ఉండాలి. అప్పుడే నీ పరలోకం బాగుపడుతుంది. ఇహలోకపు సామాగ్రి పట్ల, ఇహలోకపు ఈ పనుల పట్ల ఎలా నీవు చాలా తృప్తిగా ఉన్నావో అంతకంటే ఎక్కువగా అల్లా ఆరాధన చేస్తూ తృప్తి పడాలి.